హాయ్ అండి, welcome to our channel Yamuna Homely Thoughts. ఈరోజు మన వీడియో ఏంటంటే ఎగ్గు మైదా ఏమీ లేకుండా కూల్ కేకు ఎలా చేయాలనేది వీడియోలో చూపిస్తా అండి. సమ్మర్ అయితే వచ్చేసింది కదా, పిల్లలు ఏదో ఒకటి తినడానికి అడుగుతూనే ఉంటారు. బయట కొని పెట్టే కన్నా మనమే ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. బయట ఎంత కేక్ తీసుకోవాలంటే ఎంత ఖర్చు అవుతుందో మనందరికీ తెలిసిందే. చాలా తక్కువ కాస్ట్తో మనం ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. దీనికోసం ఒక కప్పు బొంబాయి రవ్వ ఉంటే సరిపోతుంది. మిక్సీ జార్లో బొంబాయి రవ్వను వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న బొంబాయి రవ్వని ఒక గిన్నెలో అయితే వేసుకోవాలి. ఈ విధంగా సన్న రవ్వలా అయితే చేసుకోవాలి. ఇందులో వన్ కప్ పాలు అయితే వేసుకోవాలండి. మనం ఏ కప్తో అయితే బొంబాయి రవ్వ తీసుకున్నామో అదే కప్తో పాలు వేసుకుంటే సరిపోతుంది. అంతా కలిసేలా అయితే ఫస్ట్ కలుపుకోవాలి. ఉండలేమీ లేకుండా కలిపేసి దానిపైన మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా పక్కన పెట్టుకోవాలండి. మీకు టైం ఉంటే అరగంట అయినా పక్కన పెట్టుకోవచ్చు. తర్వాత అదే కప్తో హాఫ్ కప్పు షుగర్ అయితే వేసుకోవాలి. అందులోనే రెండు యాలకులు వేసి మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఒక చిన్న కప్తో షుగర్ తీసుకొని ఒక కప్లో అయితే వేసుకొని అందులో ఒక టూ కప్స్ వాటర్ అయితే వేసుకోవాలండి. వేడి నీళ్ళు వేసుకోవాలి. అంతా కలిసేలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. అది షుగర్ సిరప్ అండి. కేక్ తయారైపోయినాక దానిపైన వేసుకోవటానికి మనం కలిపి పెట్టుకున్న బొంబాయి రవ్వలో మనం గ్రైండ్ చేసుకున్న షుగర్ పౌడర్ని అయితే వేసుకోవాలి. అందులోనే one tablespoon baking soda వేసుకోవాలి. బేకింగ్ సోడా అందరి ఇళ్ళలో ఉంటూనే ఉంటుంది కదా, అదే అండి బజ్జీలకి గట్రా వేసుకుంటాం, అది కొంచెం వేసుకోవాలి. అదే కప్తో ఆయిల్ వేసుకొని అంతా కలిసేలా కలుపుకోవాలండి. ఉండలేమి లేకుండా కలుపుకోవాలి. ఉండి ఈ విధంగా అయితే కలుపుకోవాలి. తర్వాత మనం కేక్ ఎందులో అయితే చేయాలి అనుకుంటున్నామో అందులో అడుగున కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని మొత్తం అప్లై చేసుకోవాలి. బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ వేసుకోండి, లేకుంటే మైదా అయినా గోధుమ పిండి అయినా వేసుకుంటే సరిపోతుంది. తర్వాత మనం కలిపి పెట్టుకున్న కేక్ మిశ్రమాన్ని అయితే వేసుకోవాలి. ఈ విధంగా మొత్తం వేసుకోవాలండి. వేసుకున్నాక ట్యాప్ చేసుకోవాలి. మధ్యలో ఏమైనా గ్యాప్ ఉంటే ఈ విధంగా ట్యాప్ చేయడం వల్ల అంతా ఈక్వల్గా అయిపోతుంది. దీన్ని మనం ముందుగానే ప్రీ హీట్ చేసుకున్న గిన్నెలో అయితే పెట్టుకోవాలి. ఈ విధంగా మందంగా ఉండే గిన్నె ఉంటే పెట్టుకోండి. అందులో స్టాండ్ అయితే పెట్టుకోవాలండి. వాటర్ ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఈ విధంగా పెట్టుకుంటే సరిపోతుంది. దీనిపైన మూత పెట్టి ఏదైనా బరువు అయినది ఉంటే పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా బరువైంది ఏమైనా పెట్టేసి సిమ్లో పెట్టి ఫిఫ్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే మన కేక్ రెడీ అయిపోయి ఉంటుందండి. మహా అయితే సిక్స్టీ మినిట్స్ కన్నా ఎక్కువ టైం అయితే పట్టదు. కేక్ లోపల కరెక్ట్గా ఉడికిందా లేదా అని ఏదైనా టీత్ స్టిక్ పెట్టి చెక్ చేసుకుంటే సరిపోతుంది. మీ దగ్గర టీత్ స్టిక్స్ లేకపోతే చాకు ఉంటుంది కదా, దాంతో అయినా లోపల ఉడికిందా లేదని మనం చెక్ చేసుకోవచ్చు.
తర్వాత మనం డ్రై ఫ్రూట్స్ అయితే కట్ చేసుకోవాలండి. నా దగ్గర డ్రై ఫ్రూట్స్ కటర్ అయితే ఉంది, దాంతో అయితే కట్ చేస్తున్నా. మీషోలో అయితే తీసుకున్నానండి, ఎయిటీ ఫోర్ రూపీస్ అయితే పడింది. ఎవరికైనా కావాలి అంటే చెక్ చేయండి. చాలా బాగా కట్ అవుతుంది. ఇట్లాంటి వాటికి మనకు చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే సమ్మర్లో మనం ఎక్కువగా జ్యూసులు కానీ ఏదో ఒకటి ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు మంచిగా యూజ్ అవుతుంది. చూడండి, మనం కట్ చేసినా సరే ఇంత నీట్గా కట్ చేయము. ఈ విధంగా చుట్టూ చాకుతో అంటే చాలండి, చాలా ఈజీగా బయటకు వచ్చేస్తుంది. ఈ విధంగా ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలండి. ప్లేట్లోకి తీసుకున్నాక మనం దానిపైన చిన్న చిన్న హోల్స్ అయితే పెట్టుకోవాలి. చూడండి, చూడడానికి ఎంత బాగుందో. జస్ట్ ఫిఫ్టీ మినిట్స్ అయితే చాలండి, ఈజీగా కేక్ అయితే కుక్ అయిపోతుంది. దీనిపైన ఉన్న బటర్ పేపర్ అయితే తీసేయాలి. టీత్ స్టిక్తో కానీ న్యూడిల్స్ స్పూన్తో కానీ మనం వీటికి హోల్స్ అయితే పెట్టుకోవాలండి. ఎందుకంటే మనం షుగర్ సిరప్ వేస్తాం కదా, ఆ షుగర్ సిరప్ లోపలికి వెళ్ళాలి. మనం ఓన్లీ పైన వేసేస్తే లోపలికి వెళ్ళదు. ఈ విధంగా చిన్న చిన్న హోల్స్ పెట్టుకొని అందులో షుగర్ సిరప్ వేసుకున్నాం అనుకోండి, కేక్ మొత్తానికి షుగర్ సిరప్ అనేది మంచిగా పడుతుంది. మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి, ఈ షుగర్ వాటర్ని దీనిపైన అయితే వేసుకోవాలి. కొంచెం కొంచెంగా చుట్టూ మొత్తం అంతా కలిసేలా వేసుకోవాలి. ఈ విధంగా మొత్తం వేసుకోవాలండి. ఇప్పుడు మనం సన్నగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని అయితే వేసుకోవాలి. మీరు డ్రై ఫ్రూట్స్కి బదులు చాక్లెట్స్ ఉంటాయి కదండి, చాక్లెట్ అయినా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవచ్చు. నేనైతే జీడిపప్పు, బాదం పప్పు మొత్తం కట్ చేసి వేసుకున్నాను. పిస్తాలు కానీ ఏదైనా వేసుకోవచ్చండి, అది మన ఇష్టం. డ్రై ఫ్రూట్స్ ఈ విధంగా వేసుకోవాలని ఏం లేదు, మీకు నచ్చిన షేప్లో వేసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. లేకుంటే ప్లెయిన్గానైనా తినొచ్చు, ఎలా అయినా పర్వాలేదు. ఎలా అయినా సరే ఈ కేక్ మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా రెడీ చేసుకున్న కేక్ని మనం ఫ్రిడ్జ్లో మినిమం వన్ అవర్ అయినా పెట్టుకోవాలండి. వన్ అవర్ పెట్టుకుంటే మన కూల్ కేక్లా అయితే రెడీ అవుతుంది. చూడండి, వన్ అవర్ తర్వాత కేక్ బయటకు తీస్తే ఈ విధంగా అయితే రెడీ అయ్యి ఉంటుందండి. ఇప్పుడు మనం దీన్ని కట్ చేసుకుంటే same bakery style cool cake లానే ఉంటుందండి. ఈ సమ్మర్లో మీరు ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా కేక్ని ప్రిపేర్ చేస్తుంటే కింద కామెంట్ చేయండి. అలాగే వెజిటేరియన్ వాళ్ళకి కూడా చాలా బాగుంటుందండి. ఎందుకంటే వాళ్ళు ఎగ్ కానీ నాన్ వెజ్ తినరు కదా, ఎగ్ వేసిన కేక్ తిన్న వాళ్ళకి ఈ విధంగా చేసి పెడితే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారండి. మీరు కూడా ట్రై చేయండి ఖచ్చితంగా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని అయితే ఫాలో అవ్వండి friends. Thank you for watching.